హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరు కూడా? అందరికీ కూడా మియు మియు. ఏంటి మియు మియు అని చెప్తున్నానన్నా? మా పిల్లి భాషలో మియు మియు అంటే నమస్కారం అనిలే. ఏంది మా నాన్న అసలు చేయబెట్టేస్తున్నాడు. ఓకే అబ్బా, కాలు దొరికింది, తినేద్దామా? నా పంజా రుచి అంటే చూపిస్తా మా నాన్నకి. అమ్మ వద్దులే, మళ్ళీ కోపం వస్తే నాకు ఫుడ్ పెట్టడు, ఎందుకులే. సరేలే, ఏం చేస్తాము. దొరికింది. ఫింగర్స్ ఫింగర్స్ని ఏపుకొని తినాలని. అమ్మ వద్దులే, మళ్ళీ ఫుడ్ పెట్టడు. ఇతంతో మన కోపం వచ్చిందంటే మనం తట్టుకోలేము. ఎంత చెప్పినా వినరు. మా పిల్లలకు కూడా ప్రైవసీ కావాలంటే ఏం చేస్తాం? నాకేం చిరాకు వస్తుంది. అబ్బా మా నాన్న, మా నాన్నకి అసలు ప్రేమ ఎక్కువైందంటే తట్టుకోలేము. ఏయ్ నాన్న, నేను పిల్లిని అనుకున్నావా? కాదు, పులిని. మా తాత, వాళ్ళ తాత, వాళ్ళ ముత్తాత, పెద ముత్తాత, పెద ముత్తాత వాళ్ళ పురాతన తాతలు అందరూ ఎవరనుకున్నావు? పులులే. మా పిల్లి జాతికి మూలాలు పులులే. కాబట్టి నాతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అందరికీ చెప్తున్నా. మొన్నే కొత్త సినిమా చేసి భారీ, అతి భారీ, ఆ పైన కూడా ఏమైనా భారీ ఉంటే అన్ని డైలాగులు నేర్చుకున్నా. మర్చికొకటి చూపిస్తా చూడు. పులిని దూరంగా ఉండి చూడు, కొంచెం దగ్గరికి వస్తావా? ప్రాబ్లం లేదురా. అంతేగాని పులితో ఫోటో దిగుతా, పక్కన నుంచి ఉంటా, పులితో ఆడుకుంటా అంటే వేటాడేస్తుంది. ఏంటి ఈ పులి, ఆ పులి ఎవరనుకుంటున్నారా? డౌట్ ఎందుకు, అది మనమే. అబ్బా ఇక్కడ కింద పడి బొర్లుతా ఉంటే నా స్వామి రంగా సుఖంగా ఉందనుకో. అబ్బా కానీ ఏడ బొరలు ఇస్తున్నాడు మా నాన్న, ఊరికి దగ్గరికి వచ్చేస్తున్నాడు. అటాక్ చేద్దామా వద్దా, దాడి చేద్దామా వద్దా అంటేనేమో మా నాన్న అయిపోయాడు. అస్సలు సమస్య లేదు. మా నాన్న కోపం వచ్చిందంటే నన్ను నన్ను ఎగరేస్తాంటాడు. ఎందుకెందుకులే ఆయనతో మనకి. ఇప్పుడు నా ఫ్యామిలీ గురించి చెప్తాను మీ అందరికీ. నాకు నాన్న ఉన్నాడు, అమ్మ ఉంది, ఇద్దరు అక్కలు ఉన్నారు. ఇక మా పెద్ద అక్క అయితే నన్ను చూడంగానే పారిపోయిద్ది, పరిగెత్తుకుంటూ పారిపోయిద్ది. అసలు నాకు సస్సది ఎంత బాగుండిద్దో, అసలు నన్ను చూసి భయపడి పారిపోయే వాళ్ళంటే అసలు భలే ఉంటుంది అనుకోండి. ఇక మా చిన్నక్క ఉందనుకో, ఆమె రాంగ్ వచ్చిందంటే వాళ్ళు నేను పారిపోదా, నాకు చచ్చేంత చచ్చేంత భయం మా చిన్నక్క అంటే. ఇంకా మా అమ్మ ఉంది. మా అమ్మ అయితే అసలు ఎంత మంచి అమ్మో, ఏం అడిగినా మొత్తం పెట్టేసిద్ది నాకు. తిని తిండి కడుపు నిండా పెట్టిద్ది. ఇక నేను పిల్లిని కదా అని నేను చెప్పేది తేలిగ్గా తీసుకోబాకండి. నాకు తిక్కరేగిందనుకో, రెండు పెద్ద పులులు వచ్చి పిల్లులు వచ్చి రెండు పెద్ద కుక్కలు వచ్చినా సరే పరిగెత్తాల్సిందే మన దగ్గర నుంచి. ఇక ఒక్క నిమిషం ఆగండి. ఏంది నాన్న ఏదో చెప్తున్నావు? అలాగే చెప్తాలే చెప్తాలే. మా నాన్న చెబుతున్నాడు, లైక్ అంట చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ బాగుండండి, అందరికీ అడ్వాన్స్ దసరా శుభాకాంక్షలు చెప్పమంటున్నాడు. అలాగే బాయ్ బాయ్.